హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తాను. ఈ మొత్తం కట్ట అనేది మనకి డెబ్బై నాలుగు గొర్రెలు పదిహేడు పిల్లలు, పదిహేడు పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఈ డెబ్బై నాలుగు గొర్రెలు మొత్తం సూటి మీద అనేది ఉన్నాయి. మొత్తం మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై దాకా ఈ గొర్రెలే ఉంటాయని చెప్తున్నాడు. నేను కూడా కొన్ని గొర్రెలు పళ్ళు అనేది చెక్ చేశాను. రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువ ఉన్నాయి. సైజు గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు. ఈ కట్ట జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి వస్తాయని మన వీడియోలో అయితే మాట్లాడుకుందాం. గొర్రెలు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవి పళ్ళు అనేది చెక్ చేశాను, పళ్ళు లేని గొర్రె అంటూ లేదు. ఓన్లీ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది మనకి యాభై అరవై గొర్రెలు అనేది వస్తున్నాయి. మిగతా అయినా ఆరు పళ్ళ మీద రావచ్చు, కానీ అయినా ఒకసారి చెక్ చేస్తాను. గొర్రెలు చూసిన తర్వాత మిగతా డీటెయిల్స్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ పెద్ద సైజు గొర్రెలు వేరు, కొంచెం సైజు గొర్రెలు, లేత వరుస కట్ట వేరు. అన్నీ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. లేత కట్ట వరుస అని మనం చెప్పొచ్చు. నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీశాను. కాకపోతే కొన్ని విషయాలు చెప్తా, తర్వాత మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియో అనేది మనకి గురువారం రోజు అప్లోడ్ చేయాలి బ్రదర్. గురువారం రోజు నేను అప్లోడ్ చేయాల్సి ఉన్న వీడియో ఇది. తర్వాత ఆ రోజు టైం కుదరక అప్లోడ్ చేయలేదు. ఈరోజు మనకి డేట్ వచ్చి ఇరవై ఆరో తేదీ ఒకటో నెల జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు అనేది మనం వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. గురువారం ఎందుకు అప్లోడ్ చేయలేదంటే ఆ రోజు వేరే వీడియోస్ అప్లోడ్ చేశాను. తర్వాత ఆ రోజు టైం సరిపోలేదు, తొమ్మిది అయిపోయింది. ఆ టైంలో అప్లోడ్ చేయడం ఎందుకంటే చేయలేదు. ఆ రోజు నైట్కి మళ్ళీ మార్కెట్ వెళ్ళా. గూడూరు మార్కెట్కి వెళ్ళిన తర్వాత గూడూరు మార్కెట్ వీడియోలు శుక్రవారం అప్లోడ్ చేశాను. తర్వాత శనివారం నిన్న మైదుకూరు సంతకి వెళ్ళా, మైదుకూరు మార్కెట్లో అనేది అప్లోడ్ చేశాను. ఈరోజు ఆదివారం బ్రదర్. ఈరోజు మనకి ఆదివారం సండే. ఈరోజు ఇరవై ఆరో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అనేది వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ రెండు రోజుల్లో రెండు గొర్రెలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి చెప్పాను వీడియోలో, ఆ రోజు నేను వెళ్ళినప్పుడు పదిహేడు పిల్లలు ఉన్నాయి. డెబ్బై నాలుగు గొర్రెలు పదిహేడు పిల్లలు ఉన్నాయి. ఈ రోజు అప్లోడ్ చేసేటప్పుడు అడిగి అన్న మళ్ళీ గొర్రెలు ఏమైనా ఉన్నాయని అడిగాను. ఇంకా రెండు గొర్రెలు ఉన్నాయన్న అన్నాడు. ఇక్కడ వచ్చేసి మనకి డెబ్బై నాలుగు గొర్రెలు పంతొమ్మిది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి మొత్తం ఈనుతున్నాయి బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు ఈనుతున్నాయి. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక ఇరవై ముప్పై గొర్రెలు దాకా ఈనే గొర్రెలు ఉన్నాయి. నేను లైవ్లోకి వెళ్ళాను. ఇరవై ముప్పై గొర్రెలు అయితే ఈ నెల ఫిబ్రవరి నెలలో ఈనేదానికి అవకాశం ఉన్నాయి. మిగతాయి మనకి మార్చి నెలలో ఈనేదానికి అవకాశం ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు, భారీ సైజుగానే ఉన్నాయి. ఆ లేత కట్ట మనకి రెండు పళ్ళ మీద ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల గొర్రెలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. రీజనబుల్ రేటుకే ఉన్నాయి. ఇక్కడ మనకి కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి వస్తుంది. లేదు సెలెక్ట్ పరంగా అంటే రేట్ అనేది మారుతుంది. ఈరోజు ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈరోజు పల్లెల రైతుల దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఒక అరవై ఎనిమిది గొర్రెలు అన్న వాళ్ళకి ఇప్పించున్న. ఆ లోడ్ అనేది శుక్రవారం రోజు సారీ గురువారం రోజు అప్లోడ్ చేస్తాను. కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మంది. ఈ పళ్ళు అనేది నాలుగు పళ్ళ మీద బొంతది.
మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి గురువారం రోజు అనేది లోడ్ పంపిస్తా. ఎందుకంటే ఈరోజు కొన్నాం, ఆదివారం అనేది కొన్నాం, మనీ తీసుకురావాలి అన్న వాళ్ళు అడ్వాన్స్ అనేది ఇచ్చాం. రెండు కట్టలుగా రైతుల దగ్గర తీసుకున్నాం. ఒక కట్ట వచ్చి ముప్పై ఒక్క గొర్రె పదకొండు పిల్లలు, ఇంకొక కట్ట వచ్చి మనకి ముప్పై ఏడు గొర్రెలు పద్నాలుగు పిల్లలు, మొత్తం మీద అరవై ఎనిమిది గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్స్కి అనేది నేను ఇప్పించున్నాను. ఇక్కడ పళ్ళు అనేది చెక్ చేశాను బారు, ఎందుకంటే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది చెక్ చేశాను. ప్రతి గొర్రెని చెక్ చేయలేదు. ఇక్కడ మనకి నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద ఎన్ని ఉన్నాయనేది ఒకసారి నేను అడిగాను. అన్న అన్ని పళ్ళు అనేది ఒకసారి చూసుకోండి, ఒకవేళ పళ్ళు లేకపోతే తీసేయమన్నాడు. ఇది కూడా మనకి రెండు పళ్ళ మీద ఉంది మరి. ఫస్ట్ ఈత ఈత ఈనేదానికి రెడీగా ఉంది ఇది. ఇట్లా మనకి ఇలాంటి గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. నాలుగు పళ్ళ మీద అనేది కూడా ఎక్కువగా ఉన్నాయి మనకి. ఇప్పుడు నేను చూపించిన గొర్రె సూటి గొర్రె, అది వచ్చి మనకి ఆరు పళ్ళ మీద అనేది ఉంటుంది బేరం. ఓ పడిపోయింది. ఇది ఆరు గొ అంటే ఆరు పళ్ళ మీద ఇక్కడ వచ్చేసి మనకి చూడండి, ఆరు పళ్ళు అంటే నాలుగు పళ్ళు వేసింది, ఆరు పళ్ళుకి రెడీ, అంటే రెండో ఈత అయిపోయింది, మూడో ఈతకి రెడీగా ఉంది ఈ కట్ ఈ గొర్రె అనేది. పెద్ద సైజు గొర్రెలు కాబట్టి సూటి గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు కూడా మనకి ఇప్పుడిప్పుడే ఈనుతున్నాయి. నేను ఈ వీడియో తీసుకొచ్చిన తర్వాత రెండు రోజులకి రెండు గొర్రెలు ఉన్నాయి. మళ్ళీ ఇంకా రేపో ఎల్లుండో కొన్ని గొర్రెలు ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇట్లా మనకి ఈ నెల ఫిబ్రవరి నెలలో ఒక ఇరవై గొర్రెలు దగ్గర దగ్గర ఇరవై గొర్రెలు దాకా ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇవి జత మీద కట్ట మీద డెబ్బై నాలుగు గొర్రెలు పంతొమ్మిది పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు బ్రదర్, ముప్పై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా సెలెక్ట్ పరంగా కానీ యాభై గొర్రెలు కానీ అయితే ఆ రేట్ అనేది మనకి ఒక రేట్ అనేది చెప్పున్నాడు, ముప్పై మూడు వేలుగా చెప్పున్నారు. సెలెక్ట్ పరంగా కానీ మీరు తీసుకుంటామంటే ముప్పై మూడు వేలుగా చెప్పున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి రండి, లైవ్లోకి రండి. ప్రతిదీ పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత ఎన్ని గొర్రెలు కావాలో అవి తీసుకున్న తర్వాత బేరం అనేది చేసుకుందాం. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి టీన్స్ పెట్టే గొర్రెలు కూడా ఒక నాలుగైదు గొర్రెలు ఉన్నాయని మన అన్న చెప్పున్నాడు. అవి కూడా మనకి అమ్మడ పిల్లలు అంటే రెండు పిల్లలు పెట్టే గొర్రెలు అనేది ఒక ఐదు నుంచి ఆరు దాకా ఉన్నాయన్న అని చెప్పున్నాడు. మనకి ఖచ్చితంగా ఈయన దానికి అవకాశం ఉంది. సూటి గొర్రెలు నిండు సూటి మీద అనేది ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచిల కోన రూటు పల్లెల్లో అనేది మనకి ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేయండి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. పిల్ల తల్లులు కావాలన్నా నేను వీడియోస్ పెడతాను. లేదంటే ఇంకా రీజనబుల్ రేటుకి ఇంకా చిన్న సైజు మీడియం సైజు గొర్రెలు కావాలన్నా కట్టలు అనేది ఉన్నాయి. కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడుకుందాం. ఆ మేకలు కానీ మేక పోతుల డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేశారంటే ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ కట్ట అనేది మీకు నచ్చిందంటే ఖచ్చితంగా కాల్ చేయండి. ఈ కట్ట కాకుండా వేరే కట్టలు కావాలన్నా కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.